భద్రాచలంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగినాయి. కానీ గతంలో చినజీయర్ స్వామి వారి సందర్భంలో తలెత్తిన వివాదం మరొకసారి ముందుకొచ్చింది. అప్పుడు చినజీయర్ స్వామి కోరినటువంటి విధంగా చేయడానికి భద్రాచలం అర్చకులు ఒప్పుకోకపోవడంతో, ఈవెన్ కేసీఆర్ కూడా దానికే మొగ్గు చూపడంతో కేసీఆర్ని అప్పటి నుంచి చినజీయర్ స్వామి దూరం పెట్టడం, వాళ్ళిద్దరి మధ్యన గ్యాప్ వచ్చింది. అయితే ఇప్పుడు కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంటోంది. అందులో ఒకటేంటయ్యా అంటే, మొన్న జరిగినటువంటి శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి గోత్రనామాలు చెప్పినటువంటి అంశం మీద బ్రాహ్మణుల్లోనే ఒక వర్గం అబ్జెక్షన్ రైజ్ చేస్తోంది. ఇది నేనైతే దీన్ని ధృవీకరించను, ఎందుకంటే నాకు అంత పరిజ్ఞానం లేదు. కాకపోతే ఆ రెండో వర్గం చేస్తున్న ఆరోపణ చూద్దాం. శ్రీరామనవమి పేరెత్తగానే ప్రతివారి మనసు పులకించిపోతుంది. కానీ భద్రాచలంలో జరుగుతున్న కళ్యాణంలోని నామ గోత్ర ప్రవరలు వింటుంటే మనసు ఎంతో బాధకు గురవుతోంది. పేరుకి భద్రాచలం సీతారామచంద్ర స్వామి దేవాలయం, శుభలేఖ మీద ఉండే పేర్లు సీతారాములు.